శ్రీ అస్ట్రాలజీ ఈరోజు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా ఫలితం ఇస్తున్నాము. ఈరోజు చంద్ర భగవానుడు మేషరాశి వారికి ధన లాభ స్థానంలో ఉండడం వల్ల ధనానికి లోటు లేకుండా మంచి స్థాయిలో హెచ్చుగా ఉంటుంది. ఈరోజు ఆనందకరమైన సన్నివేశాల్లో ఉంటారు. గెట్ టుగెదర్ ప్రోగ్రాములు చేసుకోవచ్చు. ఈరోజు ఇబ్బంది కలిగించిన కొన్ని సమస్యలు తీరిగిపోతాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యం బలంగా ఉంటుంది. విద్య ఉద్యోగ విషయంలో సానుకూలతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు మెరుగైన ఫలితం వచ్చింది. కుటుంబంలో కలతలు తొలగిపోతాయి. వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరుచుకుంటారు. ధన సంపాదన పెరుగుతుంది. పాత బకాయిలు తీర్చుకోగలిగే అవకాశం కలిగిస్తుంది. మిథున రాశి వారికి ఉన్నత స్థితికి చేరుకొని మంచి పేరు ప్రతిష్టలు బలంగా ఉంటాయి. దాన ధర్మాలు బాగా చేస్తారు. మానసిక ఒత్తిడి తగ్గింది. అప్పులు బాధ నివారణ ఆలోచనలు చేస్తూ ఉంటారు. మానసిక ఒత్తిడిని తగ్గుతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగ్గా ఉంటుంది. అలాగే కర్కట రాశి వారికి చంద్రాష్టమ దోషం బలంగా ఉండడం వల్ల కుటుంబ కలహాలు జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇరుగు పొరుగు వాళ్ళతో మానసిక ఒత్తిడి ఉంటుంది. అలాగే మీ యొక్క ఉద్యోగ రీతిగా కూడా మధ్యమంగా ఉండడం వల్ల కొంచెం పై అధికారులతో కలిసి వెళ్ళడానికి ప్రయత్నించండి. దుర్గామాతని ప్రార్థించడం వల్ల మంచి ఫలితాన్ని ఎదురు చూడవచ్చు. అలాగే సింహరాశి వారికి ఈరోజు జస్టిస్ అనే నిర్ణయం ద్వారా మంచి ఫలితాన్ని ఎదుర్కొంటారు. వాళ్ళ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పరిచినట్లు కనబడుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతూ వస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధన సంపాదన ఉన్నత స్థితికి చేరుకుంటుంది. అప్పులు బాధ తీరుతుంది. అలాగే కన్యా రాశి వారికి ప్రత్యేకంగా అదృష్ట యోగం ప్రారంభమైంది. వ్యాపార రంగం అభివృద్ధి ఉంటుంది. కుటుంబ కలహాలు తగ్గినాయి. భార్యాభర్తల్లో ఐకమత్యం ఉంటుంది. విపరీతమైన ధనం ఖర్చు చేయడానికి ముందు వెనక చూడకుండా చేయడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. తులారాశి వారికి అదృష్ట యోగం సంపూర్ణంగా ఉంది. ఈ రోజు ఉన్నత స్థితి చేరుకుంటారు. ధైర్య సాహసాలు నిండు కలిగిన రోజు. ధన సంపాదన రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. వృశ్చిక రాశి వారి కుటుంబంలో నూతన వధువరుల వివాహాల్లో వేడుకలు జరగబోతుంది. కుటుంబంలో సంతోషమైన వార్తలు వినబోతారు. ఉద్యోగ రీతిగా అనుకూలత భాగ్యం కలిగించడానికి ఈరోజు ఒక ప్రత్యేకత. ధనుసు రాశి వారికి ధన సంపాదన, బంధువుల సహకారం, స్నేహితుల సహకారంతో ముందుకు వెళ్ళడం సంతోషాన్ని ఇవ్వగలుగుతుంది. విద్యా ఉద్యోగ విషయంలో సానుకూలతంగా బలంగా ఉన్నది. మకర రాశికి అందిపుచ్చుకున్న వాగ్దాటి వరంతో విజయాన్ని పొందుతారు. మానసిక ఒత్తిడి తగ్గింది. కుటుంబంలో సంతోషాన్ని ఏర్పరచుకోవచ్చు. అలాగే కుంభరాశికి మనసు నిండా ప్రేమతో ఈరోజు పలకరింపులు బలంగా ఉంటాయి. మానసిక ఒత్తిడి తగ్గినది. ధన సంపాదన రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. వ్యాపార రంగం అభివృద్ధి వైపు నడిపిస్తుంది. విద్యా ఉద్యోగ విషయంలో సానుకూలంగా.